फिक्सल से नहीं जाएगा फिक्सल से नॉटिस में टाइटल किच्चा रहा है नहीं नहीं हमारे रिकॉर्ड रिकॉर्ड रिक्वेस्ट नॉटिस तो है लिमिट अपडेट रखूँ आज के लिए लिमिट अपडेट रखूँ जरगा चु है उसका लिमिट अपडेट रखूँ लेडी का मालूम लापसी बैठा है इंटरनेट चु मैं अपडेट नहीं कर पा� గతంలో వైఎస్ఆర్ సిపి పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళకి అనుగుణంగా ఉండే విధంగా ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్ ఉన్నా కూడా ఒక ఫార్టీ ఫీట్ రోడ్ ఎగ్జిస్టింగ్ రోడ్ ఉన్నా కూడా వాళ్ళ వెంచర్లకి అనుకూలంగా ఉండే విధంగా ఆ రోజు అలైన్మెంట్ అంతా మార్చి సబ్మిట్ చేయడం జరిగింది పాదయాత్ర ఇప్పుడు లోకేషన్ వచ్చినప్పుడు అందరూ రైతులు కానీ అందరం కూడా అందరి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు గడ్కరీ గారికి అప్పుడే లెటర్ పెట్టారు అలైన్మెంట్ ఇబ్బంది లేకుండా పేద రైతులకు ఎవరికి ఇబ్బంది లేకుండా చేయమని అప్పుడు లెటర్ పెట్టారు ఆఫీసర్స్ దృష్టికి అంత కూడా తీసుకెళ్లాం అయినా కూడా ఈరోజు ఎగ్జిస్టింగ్ ఫార్టీ ఫీట్ రోడ్ ఎగ్జిస్టింగ్ ఉన్నా కూడా మళ్లీ ఎందుకు అధికారులు అని చెప్పేసి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది లోకేషన్ కి ఇక్కడ నుంచి మెసేజ్ పెట్టంగానే ఆయన కూడా రెస్పాండ్ అయ్యి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్తాము ఏదన్నా కూడా ఆ దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేసుకోమని కూడా మెసేజ్ చేయడం జరిగింది వెంటనే రెస్పాండ్ అయిన లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఇష్యూ సాల్వ్ అయ్యే విధంగా ట్రై చేస్తాం